పేరు ఎం ఎం సింహాచలం. ఎం
సింహాచలం గారు చెప్పండి, ఈసారి మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా ysrcp మీద.
ఎన్ని పార్టీలు కలిసి రానియండి. ఇప్పుడు పేద రోదకి కలిగినోడు కూడా తింటండి. ఇప్పుడు చాలా లబ్ధి పొందుతారు ప్రతి ఒక్కరు. లబ్ధి పొందనని ఏ ఇంట్లో లేరండి.
ఉమ్,
పది ఎకరాలు ఉన్నోడు కూడా లబ్ధి పొందుతాడండి.
ఉమ్హు,
పది ఎకరాలు ఉన్నోడు కూడా లబ్ధి పొందుతాడు ఏదో పథకాలు.
ఉమ్, ఉమ్హు,
కానీ ఇంతకంత ఎన్నో ప్రభుత్వాలు నాకు ఇంచుమించు ఒక అరవై ఆరు అరవై ఏడు అవుతుందండి సంవత్సరాలు.
ఉమ్,
కానీ ఇప్పటికీ నేను ఎన్నో పార్టీలు చూశాను. కానీ ఈ ఈ అభివృద్ధి చేయడం మట్టుగా మేము ఇప్పటికి ఎరగమండి. అంటే పార్టీలు పక్కన పెట్టండి, ఎవరు ఏం చేశాడు అనేది ముందు చెప్పాల.
ఉమ్,
కొన్ని కొన్ని మంచి పనులు చేశాడు, అన్ని పథకాలు ప్రతి ఒక్కరికి. కానీ ఎవడు ఓటైనోడు మట్టుగా ఆడికి పుట్టగోతులు ఉండమండి. ఇంతకంత చేసినోడు రాడండి.
ఉమ్,
ఇంతకంత చేసిన వాళ్ళు రారు. నిజంగా చెప్పాలంటే ఈ పార్టీలు పార్టీ అభిమానం మీద మాట్లాడుతామని గట్ట కాదు.
ఉమ్,
అదే మరి ఎంతకంత అభివృద్ధి ఎవడు నడపలేడండి. ఎందుకు కొట్టిని ఎవరు వచ్చినా నడపలేరండి. వీడు కొన్నాళ్ళు నడపగలలేటో ఈ ఈ ఛాన్స్ కానీ మళ్ళీ ఇస్తే తర్వాత కలగ తర్వాత మాట అది.
ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాలు చూడాలి కదా. ఇప్పుడు మంచి కార్యక్రమం చేశారు కదా, మరి ఇదే పథకాలు ఇవే కొనసాగించుతాడు కదా, కొనసాగిస్తాను అంటాడు కదా, చూడాలి కదా.
ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా పథకాలు ప్రవేశపెట్టారు కదా.
ఏం చంద్రబాబు నాయుడు ఏం అది బాగా బలిచిపల్లి ఆయన కొడుకు తిట్టకూడదు. కానీ రెండు ఎకరాల ఉన్ని మనిషి వేల కోట్లు సంపాదించాడండి. ఎవరు సొమ్మండి అది? ఇప్పుడు దాని బినామీలు ఆడికంతా తిరిగినారు కార్యకర్తలు, ఎక్కడ సొమ్ము అదండి? మరి అదే బడ్జెట్ ఇప్పుడు జగన్కున్ను, అప్పుడు అదే బడ్జెట్, అప్పుడు అప్పుడు వాడారు, ఇప్పుడే ఇతను అప్పుడు వాడచ్చు. కానీ మంచి పనులు చేస్తాడు కదా, వాడలేదు అనలేదు.
ఉమ్,
వాడు ఏం చేశాడండి? పలాంది చెప్పు, పలాంది చేసినాను నేను అనగలడా? ఏమి ఇప్పుడు చెప్పుకోలేకపోతాను ప్రతి మీటింగ్లో ప్రతి దీని దగ్గర చెప్పుకోలేకపోతాండి. జగన్మోహన్ బల్ల గుద్ది చెప్తాడు. ఆయన చేయబట్టే కదా,
ఉమ్,
ఆయన చేయబట్టే జగన్మోహన్ రెడ్డి ఎటు ఎక్కువేటి ఈడికంత ఈడు ఏకం జోబీలు వేసుకోండి, ఈడు బినామీలు ఈడు వీళ్ళందరూ అనకూడదు. కానీ దొంగల మూట అంటాను మన జగన్మోహన్ రెడ్డి దొంగల మూట అది తప్ప నిజంగా.
ఉమ్. కానీ పవన్ కళ్యాణ్ పాతాళానికి తొక్కేస్తాడంట కదా.
ఏ ఆడి పేరు ఎత్తకండి అది ఎందుకండి?
గుద్దగడిని ఆడద పిల్ల, చిన్న పిల్ల కదండి అని లేదండి చెప్పండి. అది ధ్యానం చేస్తాండి స్టేజీ మీద ఇలాగా అలాగా ఇలాగా అలాగా.
ఉమ్.
ఏంటి ఆడు చేసింది ఏంటి? ఆడు పార్టీ పెట్టింది దేనికి పెట్టాడు? పార్టీని అమ్ముకున్నాడు వాడు. చంద్రబాబు ఇక్కడ సొత్తులాగా ఉన్నాడు ఆడు బినామీగా తినడానికి. ఆడు వేస్తుంటే మేత వేస్తుంటే వెనకట్ల తిరుక్కుని ఉంటాడు అలా ఇది ఇది. కానీ మరి ఇంతకంట మేము పార్టీలు మేము అనలేదు, ఎన్నో పార్టీలు మారినాయి, ఎన్నో పార్టీలు వచ్చాయి. ఇప్పుడు ఈ ఈ కాలాన్ని బట్టి దీన్ని బట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి చెప్పాలంటే మరి ఇంకెంతకంటే ఎవరు వచ్చినా చేయలేరండి, ఒగ్గియాలి కానీ ఇన్ని పథకాలు చేయలేరు. ఎందుకో వాళ్ళకి కొద్దిగానే ఉండాలి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పోటీ చేయనారు ఉండాలి, ఎంపీలు పోటీ చేస్తే వాళ్ళకి ఉండాలి, అందరికీ జోబీలు ఉండాలి. జోబీలు ఉండాలంటే ఈ ఈ కథ ఈ కార్యక్రమం ఎలాగవుద్ది, జరపలేరు కదా. చంద్రబాబు అది కాదండి, చంద్రబాబు నాయుడు అది కాదు, అది జన్మలో అలాగ నడిపించలేడు. ఈ ఉంటే ఉన్నాయి పార్టీలో ఉంటే ఉండు, పోతే పో. మేము ఎలాగ నడుస్తున్నా ఆ ఆ అడుగు జాలల్లో మీరు రావాలంటాడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. వాళ్ళు కూడా వాళ్ళకే మంచి పేరే వస్తుంది కదా, ఎందుకు వెళ్ళడానికి వస్తారా?
ఉమ్.
వాళ్ళకి వచ్చింది ఎంతో లచ్చో పచ్చో ఎంతో నెలకేస్తారు జీతాలు, చాలు అదే చాలు మాకు ఈ పేరు చాలు అంటారు, చాలు దట్ అది. ఇంకేంటి ఎవరిది కాదు, ఎవరిది దెబ్బతావు? పథకాలండి, అన్ని పథకాలు అన్ని చక్కర, ఎంతకంటే మరి నడపలేదండి. ఇంకోలాగా పార్టీ అభిమానం మీద గట్ట కాదు. నేను తెలుగుదేశంలోన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండోను. ఎన్టీ రామారావు వచ్చినప్పుడు ఎన్టీ రామ మహానుభావుడు ఆడి పేరు చేరదగినాడండి లంబడి కొడుకు వచ్చి. సరే అండి, అన్ని బాగున్నాయండి. మరి ఎంతకంటే మరి ఇంకేట్లేదండి.
ఓకే అండి.
Okay.
Please subscribe Dot News.